1 minute.
Durga Bhakti న్యూస్కు స్వాగతం. సినీ నటుడు మెగాస్టార్ చిరంజీవి కుమారుడు రామ్ చరణ్ సతీమణి ఉపాసన, కుమార్తె క్లీంకారాలతో కలిసి సాంప్రదాయ దుస్తులతో తిరుమల శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. వేదాశీర్వచనం చేశారు. పుట్టినరోజును దేవదేవుడు ఏడుకొండల వెంకటేశ్వర స్వామి చెంత జరుపుకోవడం ఆనందంగా ఉందని, ఈ ప్రత్యేకమైన రోజున స్వామివారిని దర్శించుకోవడం మనసు ఎంతో సంతోషంగా ఉందని సినీ నటుడు రామ్ చరణ్ అన్నారు. ఆలయం వెలుపలకు వచ్చిన రామ్ చరణ్ దంపతులను చూడడానికి, వారితో కరచాలనం చేయడానికి అభిమానులు, టీటీడీ సిబ్బంది ఉత్సాహం చూపారు. వ్యక్తిగత సిబ్బంది, భద్రతా సిబ్బంది కొంతవరకు నివారించినా అయినా అభిమానులు పెద్ద సంఖ్యలో గుమికూడారు.
Sir, Ram Charan sir, happy birthday sir.
ఏ నువ్వు ఆడుండకుండా మళ్ళీ ఈడ కిందకి వచ్చావా? ఇచ్చేది అడిగేదా? అడుగు స్వామి.
ఇస్తాను.
బాబా ఇంటికి తీసుకో. నేరుగా వీడికిచ్చే, వీడికిచ్చే.
గ్యాప్ ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతాం.
ಭಕ್ತರು ಸ್ವಾಮಿಯ ದರ್ಶನಕ್ಕೆ ಹೋಗುವ ಮೊದಲು ಆಲಯದ ಒಳಗಿರುವ.